హాయ్ అండి, నమస్తే. Welcome to my channel S P natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే చాలా రోజులు అయిపోతుందండి మీకు లెంతీ వీడియో అయితే షేర్ చేయక. అదేందోనండి, వస్తే కంటిన్యూగా ఫంక్షన్లు ఏదో ఒకటి, ఇంట్లో పనులు అన్నీ వస్తూ ఉంటాయి. అయితే వీడియోలు అయితే అసలు ముందుగా నేనైతే సేవ్ చేసుకోనండి. ఏ రోజుది ఆ రోజైతే వీడియో షేర్ చేస్తూ ఉంటా. ఈ వారం రోజుల్లో నా అనుభవం అయితే మీతో షేర్ చేస్తా, గార్డెనింగ్ అనుభవం షేర్ చేస్తా. నా YouTube ఎంత లెక్క ఎంత మందిరి దాకా వెళ్ళింది, నన్ను ఎంత మెచ్చుకున్నారని కూడా మీతో అయితే షేర్ చేసుకుంటా అండి. ఆ ఆ సంతోషం అనేది మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు ఉదయం నుంచి వీడియో చేద్దాం, షూ షూట్ చేద్దాం అనుకున్నా, కానీ అస్సలు కుదరలేదు. ఇంకా మధ్యాహ్నానికైతే కొంచెం టైం తీసుకొని ఇంకా వీడియో హార్వెస్ట్ చేయాలి, మీకు వీడియో షేర్ చేయాలి, నాలో ఉన్న సంతోషాన్ని మీకు కూడా చెప్పాలనే ఆశతో మీ ముందుకైతే వచ్చాయండి. వీడియో అయితే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చినట్టు ఉంటుంది. వీడియో కింద ఆప్షన్ బటన్ హైప్ అని ఉంటుంది, అదొకసారి నొక్కారంటే మన వీడియో ఎక్కువ రీచ్ అవుద్ది. నా వీడియోలు అసలుకి నా చిన్నప్పటాల నుంచి నాకు తెలిసిన వాళ్ళు చూస్తున్నారంటే నాకైతే ఎంత సంతోషంగా ఉందండి. అది కాక నా వీడియోల గురించి నాతో చెప్పి బాగా చేస్తున్నావు కానీ ఇది మాట్లాడుతుంటే అసలుకి నాకైతే ఎంత సంతోషాన్ని ఇచ్చిందంటే, డిగ్రీలు డిగ్రీలు చదువుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారనేది నేనైతే చెప్పలేను కానండి. నేను ఆరో తరగతి చదువుకొని YouTube స్టార్ట్ చేసి ఇలా జనాల్లోకి వెళ్ళి నా చిన్నతనం నుంచి చూసిన చుట్టాలు అంటే మా వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు, తాతయ్య వాళ్ళు అందరూ అసలుకి ఇంకా రిలేటివ్స్ అందరండి. ఈ మధ్యలో ఒక ఐదారు ఫంక్షన్లకైతే వెళ్ళా. ఆ ఫంక్షన్లో మాత్రం నాకు ఇంత మంచి ఫీడ్బ్యాక్ ఉంటుందని, అసలుకి ఇంత దూరం వెళ్ళిద్దని కూడా వీడియోలు అస్సలకి ఎక్స్పెక్ట్ చేయలేదండి. నాకైతే బాగా అనిపించింది. నన్ను ఇంతగా ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కళ్ళకి thanks అసలు అనేది ఒక చిన్న మాట. చాలా సంతోషం కూడా ఉందండి. ఇంకా చాలా మాటలు కూడా చెప్పారు, భలే పండిస్తున్నావు అసలుకి వీడియోలు, అసలుకి నువ్వు చదువుకుంది కొద్దిగా అయినా సరే భలేగా చేస్తున్నవే, ఏమి తెలుసు నీకు అసలు కానని చాలా అడుగుతున్నారు. నాకైతే వాళ్ళు అడిగినప్పుడు అండి వీడియో తీద్దాం అనుకున్నా. నాకు ఈ ఈ మధ్యకాలంలో కొంతమందికి ఇష్టం ఉంటుంది వీడియోలు షేర్ చేయడం, కొంతమందికి అయితే ఇష్టం ఉండలేదు. అందుకని నేనైతే ఫంక్షన్లకి చాలా ఫంక్షన్లకి వెళ్ళా కానీ వీడియో అయితే షేర్ చేయటం కుదరలేదు. ఎలా పండిస్తున్నావు అని అడుగుతున్నారండి. నేను వీడియోలోనైతే <clears throat> ఆర్గానిక్లో ఆ చెట్ల వేస్టేజ్తో ఇలా పండిస్తున్నా అంటే అస్సలు నమ్మట్లేదండి. కానీ నేను కంపల్సరీగా అదే ఆర్గానిక్లో ఏ మందులు వేయకుండా ఈ చెట్ల వేస్టేజ్తో, ఇంట్లో వేస్టేజ్తో ఇలానే పండిస్తున్నా. ఇంకా డీటెయిల్స్గా మీకు కావాలంటే మాత్రం ఇంకానైతే షేర్ చేస్తూ ఉంటా.
ద్రాక్ష అసలుకి చెట్ల గురించి ఎలా తెలుసు, కొత్త కొత్త వెరైటీ చెట్ల గురించి కూడా ఎలా తెలుసు, చదవలేదు కదా అని చాలామంది అడిగారు. అసలుకి చెట్ల గురించైనా దేని గురించైనా అండి, నాకు అసలుకి కరోనా ముందల్లాగా కూడా సెల్లు లేదండి. ఓ మాట చెప్పాలంటే కరోనా తర్వాతే సెల్లుంది వచ్చింది. అప్పుడు దాకా డబ్బా సెల్లు, అదే చిన్న సెల్ అండి, నోకియా. ఆ తర్వాత కొంచెం మామూలుగా చిన్న మరీ అంత టచ్ సెల్ కాకుండా మామూలు సెల్ ఉండేది. దాంట్లో వీడియోలు అయితే తీయతి కాదు, మామూలుగా వీడియో కాల్ మాట్లాడుకోవద్దు ఇది అంతవరకే. అసలుకి నా నేను అంటే ఫోను మంచి ఉందండి, చెడు ఉంది, అది మనం ఉపయోగించుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేనైతే అసలుకి ఇక ఆ లాక్డౌన్లో YouTube బాగా చూసా అండి. అంటే ఎడిటింగ్ ఎలా నేర్చుకోవాలి ఏంటనేది. ఇప్పటికి కూడా అండి ఇంగ్లీష్లో నాకు కామెంట్స్ వస్తే పెద్దగా చదవటం అయితే చేత కాదు, తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకొని మా చూస్తూ ఉంటా, రిప్లై ఇస్తూ ఉంటా. అన్ అది నా ప్రాబ్లం అయితే. అదే మా మా వాళ్ళు అన్నదే, నా నేను పెద్దగా చదువుకోలేకపోయినా సరే కామెంట్స్ కూడా మంచిగా రిప్లై ఇస్తున్నావు, బాగున్నాయి వీడియోలు అని అని అంటే చాలా బాగా అనిపించింది. ఈరోజు అసలుకి హార్వెస్ట్ అండి ఒక రెండు మూడు రోజులు ముందల చేద్దాం అనుకుంది, ఈరోజైతే కుదిరింది. మధ్యాహ్నం నుంచి అప్పటికప్పుడు తీసేసి మీతో షేర్ చేయాలి, నా సంతోషాన్ని మీతో పంచుకోవాలనే ఒక చిన్న ఆతృత. ఎలా పండిస్తున్నావు ఈ చెట్ల గురించి నీకు ఎలా తెలుసానంటే, నేను గార్డెనింగ్ వీడియోస్ అయితే చాలా ఫాలో అవుతా అండి. చాలామంది అయితే ఫాలో అవుతాయి ఎవరైనా. అంటే ఫస్ట్లో నేను కూడా మొక్కలు చాలా చంపేసా అండి. <laughs> క్రమం క్రమంగా వాటి టెక్నాలజీ తెలుసుకొని నేను కూడా ఇక ఇలా ద్రాక్ష అయితే మన యూట్యూబర్స్లో గార్డెనర్స్లో ఎవ్వరూ పండించలేదండి ఇంతగా, నేను తప్ప. అది మాత్రం గర్వంగా ఫీల్ అవుతున్నా చాలా. అసలుకి పెద్ద పెద్ద గార్డెనింగ్ అంటే ల్యాండ్ల పెద్ద పెద్ద ల్యాండ్లు తీసుకొని వేసిన వాళ్ళు కూడా పండించాల. అంటే మనం రొటీన్గా ఇంట్లో పండించుకునేవాళ్ళు, మామూలుగా అయితే పొలాల్లో వేసేవాళ్ళు, వాళ్ళు అటు పండిస్తున్నారు. కానీ మనకు గార్డెనింగ్ స్టార్ట్ చేశాక నేనే ఇంతగా పండించడం అని అయితే నేను ఒక ఫీల్తో చెప్పగలండి. చూడండి, ఈ ఈరోజు షార్ట్ వీడియో షేర్ చేస్తే కూడా ఎప్పుడు కోయట్లేదు కదా అక్క, ఈసారి ఎందుకు కోసారనని. నల్లగా ఉన్న తర్వాత అండి చాలా తీయగా ఉన్నాయి. అందుట్లో నల్లగా ఉండటం వల్ల పిచ్చుకలు అయితే పొద్దుటాల నుంచి సాయంత్రం దాకా ఒకటే గోల చేస్తున్నాయని ఇంకా ఈరోజైతే హార్వెస్ట్ చేశాండి. అన్నీ నల్లబడిపోయి ఎంత బాగున్నాయో అండి. నేను హార్వెస్ట్ చేసినంతసేపు తింటూనే ఉన్నా, చాలా బాగా అనిపించాయి. ఇవేవో మంచిగా శనివారాలప్పుడు మంచిగా ఉన్నట్టయితే స్వామివారికి పెట్టుకునేదాన్ని అనిపించింది నాకైతే. ఇక్కడ చిక్కుడుకాయలు కూడా కోస్తున్నా. ఇంకా అండి ఇంకో విషయం అయితే చెప్పాలి మీతో. ఈ చెట్ల గురించి ఏం తెలుసు అనని నేను ఏదైనా నాకు కావాలంటే గూగుల్ తల్లిని అయితే అడుగునని ప్రతిసారి చెప్పా. ఇందుట్లో మాత్రం మొహమాటం ఏమీ లేదండి. నాకు ఏదైనా చేత కాకుంటే, నాకు తెలియకుండా ఉంటే మా పాపను అడుగుతా.
వీడియోలు ఎడిటింగ్ ఎలా చేశారని అని అని అడిగారండి మా వాళ్ళే. ఎడిటింగ్ మాత్రం నేను కైన్ మాస్టర్లోనే చేస్తాను, థంబ్నెయిల్ నేనే చేసుకుంటా. వ్యూస్ వచ్చినా రాకున్నా సరే పదివేల పదకొండు వేల సబ్స్క్రైబర్లు వచ్చారంటే, ఒకప్పుడు నీకు వెయ్యి సబ్స్క్రైబర్లు అయ్యి నీకు మానిటైజర్ అయిద్దానని అన్న వాళ్ళు ఉన్నారు. అందుకనే నేను ఇంత వివరంగా చెప్తున్నా, నీకు అంతమంది సబ్స్క్రైబర్లు అవుతారా అని నాకు తెలిసిన వాళ్ళే అన్నారు, నా వాళ్ళే అన్నారు. అయితే ఇప్పుడు ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నా అంటే, నాకు ఈ వారం రోజుల్లో చాలా తెలిసాయండి. ఒక అడుగు ఆడవాళ్ళం మనం ముందుకేస్తే ఇంత ఫీడ్బ్యాక్ ఉంటుందా అని అనిపించింది. అదే కాక మా హస్బెండ్ సపోర్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్, మా ఇంట్లో వాళ్ళది కూడా, మా ఫ్యామిలీ వాళ్ళందరిది సపోర్ట్ ఉండబట్టే గార్డెనింగ్ ఇలా మెయింటైన్ చేయగలుగుతున్నా, YouTube మెయింటైన్ చేయుతు చేయగలుగుతున్నా. ఇంకో మాట అండి, ప్రతి ఒక్కటి నేను ఈ వారంలో రోజుల నుంచి సిచ్యువేషన్ కూడా మీతో షేర్ చేస్తా. ప్రతి పని మనమే చేయాలనుకోవటం మూర్ఖత్వం అని అయితే చెప్తా అండి. నేనైతే ఈ వారం రోజుల్లో చేసింది అదే. ప్రతి ఒక్కటి ఇల్లు క్లీనింగ్ కానీ, గార్డెనింగ్ కానీ ఏదైనా సరే నేనే చేయాలి, ఎంతసేపటికి నేనే చేయాలని ఒకళ్ళు చేస్తే ఇష్టం అయితే ఉండదండి. మెయిన్ పాయింట్ నాకు అది అంత నీట్గా అనిపించదు. ఇంట్లో ఎవరైనా మా పాప గిన్నెలు తోమితే నాకు నచ్చదు, మా అమ్మను తోమినా నచ్చదు, బయట ఊడటం అలాంటివి చేపిస్తా, వాళ్ళు ఊడ్చినా మళ్ళీ ఊడ్చుకుంటా, అట్లా నాకైతే నచ్చదు. అలా చేసి ఈ వారం రోజుల నుంచి కూడా బయట ఫంక్షన్లకు వెళ్ళేసి రావటం ఇలాంటివన్నీ జరగటం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయ్యి వీడియోలు కూడా లేట్ అయ్యాయండి. అదే అనిపిస్తుంది, పని కొంచెం తగ్గించుకుందాం అనుకున్న రోజు అండి ఇంకా ఎక్కువైతుంది. ఈరోజు ఉదయం నుంచి వీడియో తీద్దాం, మన వాళ్ళకి షేర్ చేద్దాం చేద్దాం అనుకున్నా, కానీ అస్సలు కుదరలేదు. ఇక పడుకుంటే కుదరదు, ముందలకెళ్ళాలి, ఇంకా ఇంకా లేట్ అయిద్ది. మనలో ఉన్న మాటలన్నీ మన వాళ్ళకి షేర్ చేయాలని అయితే ఇలా ముందుకొచ్చాయండి. ఈరోజు కూడా ఇంత హార్వెస్ట్ అయిద్దని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. చూడండి ఎంత బాగా కాసాయో. ఇంకో మాట చెప్పాలండి, మాకు దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా నన్ను అయితే మొన్న ఈ మధ్యన మాకు ఇక్కడ ఎలక్షన్లు అయినప్పుడు కూడా అడిగారు, మీరు యూట్యూబ్ చేస్తారు కదండి అని అంటే, నాకైతే ఎంత అంటే ఇదివరకు ఒక గిల్టీ ఫీలింగ్ ఉండేదండి. ఇప్పుడు ఎవరైనా సరే యూట్యూబ్ చేస్తున్నారు కదా, వీడియోలు చేస్తున్నారు కదా అంటే చెప్పుకుంటున్నాం, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంత మందిలోనైనా చెప్పుకుంటున్నా. ఎందుకంటే అది ఒక ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఆరో క్లాస్ చదివిన అమ్మాయిని, అమ్మాయి మళ్ళా అంటే ఆంటీ అని మళ్ళీ కమెంట్ చేస్తారని చేసినా నాకేం బాధలేదు. ఆరో తరగతి చదివిన దాన్ని నేను ఇంత యూట్యూబ్ రన్ చేస్తున్నా అంటే ప్రతి ఒక్కళ్ళకి మాత్రం మా అమ్మాయి, మా చెల్లెలు అని అనే మాట చెప్పుకుంటున్నారు. అదైతే చాలా బాగా అనిపించింది. ఒకప్పుడు నేనెవరు అని అంటే దానికి రీజన్ ఒక మార్క్ ఉండేదండి. ఇప్పుడు నేనెవరండి అంటే ఒక యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్ అని అనే మాట అయితే వస్తుంది. చాలా thanks అండి, ఇంత మంచి ఫీడ్బ్యాక్ జస్ట్ అది మీ వల్లే వచ్చింది. నేను నేను చేసిన శ్రమ కొంచెం, మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్ చాలా అండి. ఎవరికైనా సరే ఉండాలండి ఎవరికైనా సపోర్టు. ఆ సపోర్ట్ మా హస్బెండ్, మా పాప అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు కాబట్టి పదకొండు వేల సబ్స్క్రైబర్లు అయ్యారు. వెయ్యి సబ్స్క్రైబర్లు అవుతారా అన్న వాళ్ళ నోర్లు అయితే మోపించగలిగా. ఇంకా ముందల ముందలకి అయితే వెళ్ళాలి. ఈ వారం రోజుల్లో జరిగింది కొన్నే చెప్పండి, ఎన్నో చెప్పాలని మీ ముందుకు వచ్చే కానీ అస్సలు కుదరలేదు. ఏదేదో చెప్పుకుంటా పోతున్నా. హార్వెస్ట్ ఇక చెప్పేస్తా. ఏమేంటంటే ఈరోజు అయితే కొన్ని అరటికాయలు కూడా కోసేసాం. వంకాయలు, టమాటాలు, పూలు కూడా మీకు ఎంతో ఇష్టమైన పూలండి. మన వాళ్ళు పసుపు గురించి అడుగుతున్నారండి. నెక్స్ట్ వీడియో అయితే అదే షేర్ చేస్తారండి. అది పసుపు చాలా లేట్ అయింది, ఇంక చెప్పా కదా ఈ ప్రయాణాలు వీటి వల్ల అయితే, అందుకేనండి పసుపు నెక్స్ట్ వీడియో హార్వెస్ట్ చేసి మీతో అయితే షేర్ చేస్తా. గివ్ అవే చేయమని మునుపు అడిగారండి, చూద్దాం. ఈ సంవత్సరం అయితే చాలా తక్కువైంది పసుపు. చూ అవి తవ్విన తర్వాత మీతో అయితే షేర్ చేస్తా. ఇక్కడ చూడండి ద్రాక్ష అయితే చూడండి నల్లగా పండేసేసి ఎంత బాగున్నాయో. నేనైతే కంపల్సరీగా తింటా అండి. ఏం చేస్తా కూడా మీతో షేర్ చేస్తా. మా ఫ్రెండ్ ఒకటి చేయమని అయితే చెప్పింది, అందుకనే ఇన్ని హార్వెస్ట్ చేసా. కొన్ని పిచ్చుకలకి అయితే వదిలిపెట్టానులేండి, మరీ అంత తిట్టుకోకండి. పిచ్చుకలు తింటున్నాయని ఈ రోజు అయితే మొత్తం కోసేసా. అయితే తిన్నాయి కాకుండా ఇంటి ముందర చికచికా చేస్తున్నాయి, దాని గురించి ఈరోజు అయితే ఇట్లా కోసా. నల్లగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. నేను ఇదివరకు ఇచ్చి ఈ చెట్టు అనవసరంగా పెంచాను అనుకున్నా కానీ మంచిదేనండి ఓయ్.